స్వాగతం సుస్వాగతం. నా పేరు Praveen Kumar Sharma. Welcome to devotional blogs. ఈరోజు మనం ఒక అత్యద్భుతమైనటువంటి దేవాలయానికి వెళ్దాం. ఆ దేవాలయం ఎన్నో యుగాల నుంచి, సారీ ఎన్నో మన్వంతరాల నుంచి ఆ దేవాలయం ఉద్భవించింది. స్వయంగా వెంకటేశ్వర స్వామి శివుడు ఒకే ప్రదేశంలో ఒకే దేవాలయంలో వెలిసినటువంటి దేవాలయం. మరియు ఆ దేవాలయానికి రక్షణగా కొన్ని పది దేవతా సర్పాలు ఆ దేవాలయానికి రక్షణగా ఉంటాయి. ఆ దేవాలయానికి ఏం జరిగినా వెంటనే ఆ దేవాలయంలో దొంగతనం జరిగిందనుకోండి, వెంటనే ఆ పది దేవతా సర్పాలు పైకి వచ్చేసి వారిని సంహరించడం జరుగుతుంది. ఆ పది దేవతా సర్పాలు కూడా మనకు కంటికి కనపడతాయి. ఈరోజు ఆ దేవాలయానికి వెళ్దాం. ఆ దేవాలయం వీడియో ఈరోజు మనం తీయబోతున్నాం. So let's get in the video. ఇది ఈ దేవాలయం కాదండి, ఇది నాగదేవత దేవాలయం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం లొకేషన్ మార్చుకోవాలి. ఇది నాగదేవత టెంపుల్ అండి. లోపల అన్ని నాగదేవత విగ్రహాలు ఉంటాయి. మనకు స్వయంభు వెంకటేశ్వర స్వామి దేవాలయం అని ఇక్కడ బోర్డు వస్తుంది. ఈ బోర్డు ద్వారా ఇలా వెళ్ళాలి. స్వయంభు వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇలాగ స్ట్రైట్కి వెళ్తే అక్కడ ఉంది చూడండి బోర్డు. గుడి దగ్గరికి వచ్చామండి. లోపల అక్కడ నాగదేవత టెంపుల్ అని బయట కనబడుతుంది కదా, అక్కడ నుంచి కొంచెం లోపలికి రావాలి. లోపలికి రావడానికి డైరెక్షన్స్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మెట్ల పైకి ఎక్కి పైన ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పైన మసీదు ఉంది, గుడి పక్కనే మసీదు. ఇప్పుడు గుడి దగ్గర దేవాలయానికి ఇలా పైకి వెళ్ళాలి. అదిగోండి ఆ కనపడేది అది మసీదు. ఇదే మన గుడి, ఇదే మన దొరుకు. మన మైకులు పెడితే ఏమో ఫోన్లు చేసేస్తారు, ఆపేస్తారు, ఆపేయండి ఆపేయండి మాకు ఇబ్బంది కలుగుతుందని. అదే వాళ్ళు పెడితే మాత్రం మనం సైలెంట్గా ఉండాలి. ఇలా నాకే చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇక్కడ కాదు వేరే చోట, ఇక్కడ కాదు వేరే చోట. ఇది మొత్తం కొండ ప్రాంతం లాగా ఉంటుందండి, బాగుంటుంది. కానీ గుడి మూసింది, సారీ గుడి మూసింది అనుకుంటా. చాలా ప్రాబ్లం ఎక్కాలంటే, కొంచెం పెద్దవాళ్ళు ఎక్కాలంటే చాలా కష్టం అండి. చూడండి ఇలా ఉంటుంది డౌన్, ఇలా ఉంటుంది. కొంచెం నేనే కొంచెం ఆయాసపడుతున్నాను, చూద్దాం. యా, గుడి తెరిచే ఉందండి, లోపలికి వెళ్దాం. ఒకసారి లోపలికి వెళ్ళే ముందు ఒకసారి ఓవర్ వ్యూ చూద్దాం. చూడండి మొత్తం మేము ఎక్కడో కింద దిగుతాం, అక్కడ దిగుతాం మనం. ఇదంతా సిటీ. ఇలా పైకి వెళ్ళ పైకి కూడా వెళ్ళొచ్చు మనం. ఇలా లోపలికి వెళ్దాం ఫస్ట్.
పక్కన నాగదేవత టెంపుల్ ఉంది, అది కూడా చాలా ఫేమస్. మనకు వాటర్లో సర్పాలు ఉంటాయని చెప్పాను కదా, దేవతా సర్పాలు అవి ఇందులోనే ఉంటాయి. ఈ నీటి దగ్గరికి తర్వాత వెళ్దాం. ఇప్పుడైతే చూసి వచ్చాను కానీ సర్పాలు ఏం కనపడలేదు. నేను మీకు సర్పాలు కనపడగానే వాళ్ళు నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, నేను వెంటనే మీకు చూపిస్తాను. అయినా సరే అదిగోండి కనపడుతుంది చూడండి, నా చేయి దగ్గర వెళ్ళిపోయింది.
అయ్యో వెళ్ళిపోయిందన్న.
అదిగో
అయ్యో అగోనా అగోనా.
స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిద్దాం. ఇక్కడే ఇది దాదాపు కొన్ని మన్వంతరాలు, మన్వంతరం అంటే ఎన్నో యుగాలు అవుతుంది. చూడండి, ఇది స్వయంగా వెలిసినటువంటి శివలింగం, ఇది లోపల ఉంటుంది. ఒక సర్పం కనపడుతుంది చూడండి, మెట్ల దగ్గరికి వచ్చేసింది చూడండి. అదిగోండి అదిగోండి అదిగోండి, వాళ్ళు నన్ను పిలుస్తున్నారు. కానీ ఇక్కడ చూడండి, ఈ నీళ్ళు మనకు మన యుగాంతం అయిపోయినా సరే ఇవి ఈ నీళ్ళు అనేది ఉంటాయి, ఇప్పటికీ ఉంటాయి ఈ నీళ్ళు. మీకు అంత ఎలాగున్నా వీటిని ఏం తీయలేరు. మన బంగారం పడిపోయినా వీటిని తీయలేము. అందుకే దీని లోపల ఎన్నో పడిపోయాయి, వాటిని తీయలేకపోయాయి, అలాగే వదిలేశారు. అందుకే అలాగా ఏమైనా పడిపోతే తీయడానికి అనుగుణంగా అది కట్టారు. దాంట్లో నుంచి ఏదైనా తీసుకోవడానికి ప్రయత్నం అంతే. నాకు ఇక్కడ దగ్గరలో ఎవరు స్టోరీ చెప్పేవారు లేరు. నేను చూసిన ప్ర పరంగా అయితే ఇది ఉంటుంది చూడండి, ఈ వెంకటేశ్వర స్వామి నామం. ఇది సపరేట్గా ప్రైవేట్గా ఉంది రాయి, దీనికి దీనికి సంబంధం లేదు. ఇదే ఈ రాయి ఆటోమేటికల్లీ తెరుచుకుంది. ఇలాగా మనకు సాహసం సినిమాలో లాక్ ఓపెన్ చేస్తే తెరుచుకుంటే ఓపెన్ అవుతుంది చూడండి, ఆ విధంగా సాహసం అలా ఓపెన్ అయింది ఇది ఆటోమేటికల్లీ. స్వయంగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాడు దేవుడు చూడండి, చాలా దాదాపు కొన్ని మన్వంతరాలైంది ఈ శివలింగం ఉద్భవించి. ఈ శివలింగం ఉద్భవించి ఐదు వేల సంవత్సరాల పైన అయింది. ఇది జనాలకు తెలిసి ఐదు వేల సంవత్సరాల పైన అయింది. అధపూర్వం దానికంటే ఎవరికి తెలియదంట. కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం చూడండి, ఇది కూడా వెంకటేశ్వర స్వామి. ఈ పక్కనే, ఈ కొలను పక్కనే ఈ దేవాలయం ఉంటుంది. అదే అక్కడే వెలిసినటువంటిది స్వామివారు వెలిసింది వెంకటేశ్వర స్వామి అక్కడే. దాని ముందే శ్రీ స్వామివారు శివుడు వెలిసినటువంటి దేవాలయం. ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉందని తెలిసి ఐదు వేల సంవత్సరాల మునుపు తెలిసింది. ఈ వెంక ఈ శివుడి విగ్రహం కూడా, ఈ శివలింగం కూడా తెలిసింది ఐదు వేల సంవత్సరాల కంటే ఐదు వేల సంవత్సరాల నుంచి జనాలకు తెలుసు ఈ దేవాలయం ఇక్కడ ఉద్భవించింది, స్వయంగా వెలిసినటువంటి శివలింగం అని. ఇది ఐదు వేల సంవత్సరాల నుంచి తెలుసు. ఈ వెంకటేశ్వర స్వామి అయితే ఇధపూర్వం, అంతకంటే ముందే తెలుసు, ఏడు వేల సంవత్సరాలు అయి ఉంటుంది బహుశా. ఇది కూడా కొంచెం దీనికి కూడా ఉంది. ఈ కలియుగాంతంలో స్వామివారు ఉద్భవిస్తారు అని అంటారు. నాకు తెలిసినటువంటి చరిత్ర ప్రకారం అయితే స్వామివారు ఉద్భవిస్తారు అని చెప్తారు. ఇది ఓపెన్ అయ్యి ఇది ఇక్కడ నుంచి స్వామి స్వామి ఇది ఓపెన్ అయ్యి స్వామివారు ఉద్భవిస్తారు అని చెప్తారు నాకు తెలిసి. ఇప్పుడు దేవాలయం మొత్తంలో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. ఇంకా కొండపైకి ఒక్కసారి వెళ్ళి చూద్దాం. ఈ వాటర్ అయితే చాలా తక్కువగానే ఉంటాయి. వాటర్లు అయితే చాలా, అదిగోండి సర్పం. ఈ సర్పాలకు ఆహారం ఎలాగంటే ఎవరైనా తెచ్చి వేస్తుంటారు, లేదా ఈ చేపలే ఆహారం అనుకుంటాను. ఒక్కసారి అలా కొండపైకి వెళ్ళొద్దాం. మనం ప్రస్తుతం కొండపైన ఉన్నాం. గుడి అది ఇలా డౌన్గా ఉంటుంది. నేనైతే వీడియో ఇప్పుడు దాకా మీకు చూపిస్తున్నా, ఎక్కుతున్నా చూస్తే ఇక్కడ వీడియో ఆన్ చేయలేదు. దిగడం కొంచెం కష్టం, ఎక్కడం చాలా ఈజీ. చాలా జాగ్రత్తగా దిగాలి. పైనే మసీద్ ఉంటుంది. ఇప్పుడు మసీద్ దగ్గరే పాటలు పెట్టారు. కిందికి వచ్చేసాం. ఇప్పుడు మనకు అక్కడ గుడి గోపురం కనపడుతుంది కదండి. మనం ఏదైనా ఈ దేవాలయానికి రావాలనుకుంటే లొకేషన్ అక్కడ వరకు పెట్టుకోవాలి. అక్కడ నుంచి దీనికి లొకేషన్ అంటూ చూపించదు ప్రత్యేకంగా. అక్కడ నుంచి మనం కొంచెం maximum half kilo seven hundred and fifty meters ముందుకు వచ్చామనుకోండి ఈ దేవాలయం కనపడుతుంది. ఈ గుడి దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు మనకు దగ్గరలో నాగదేవత టెంపుల్ ఉంటుంది. దాదాపు seven hundred and fifty meters ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ దేవాలయం లోపల చూపించుకోవచ్చు. బహుశా ఆ దేవాలయం బయట ఓవర్ వ్యూ మాత్రం చూపిస్తాను. అందుకే నేను లొకేషన్ కూడా ఇక్కడికి ఈ టెంపుల్కి ఎవరైనా రావాలనుకుంటే ఆ టెంపుల్ లొకేషన్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి వచ్చే అతన్ని కానీ సొంతంగా వస్తే ఇక్కడ నుంచి చాలా దగ్గర seven hundred and fifty meters. And ఊబర్లో కానీ ఓలాలో కానీ వస్తే అతన్ని రిక్వెస్ట్ చేసి ఇక్కడ వరకు రప్పించుకోవడమే. మనం ఇప్పుడు ఆ నాగదేవత టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇది బయట ఉండే దేవాలయం, లోపల ప్రధాన దేవాలయం వేరుంటుందండి. లోపల కొన్ని వేల నాగేంద్ర సర్పాలు, సర్ప విగ్రహాలు ఉంటాయి లోపల. అందుకే ఇది టెంపుల్ కూడా చాలా ఫేమస్ అయింది. చాలా పురాతనంలాగా ఉంది చూస్తే. మొత్తం గోపురం కూడా చాలా బాగుంటుంది. ఆర్కిటెక్చర్ కానీ చూస్తే చాలా బాగుంటుంది. మీరు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే దాని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.